మా జ మా చెల్లి షేక్ జబీనా తాకట్టు పెట్టిన వస్తువులు విడిపించుకొని ఇంటికి వెళ్తుండగా దారి మధ్యలో ఎక్కడో పడిపోయినాయి. అవి కనబడకపోవడం వల్ల వెంబటే మన kaikaluru town police station C I గారి దగ్గరికి వచ్చాం. వచ్చి ఆయనకి చెప్పగా మా ఎస్ఐ గారిని, హెడ్ కానిస్టేబుల్ గారిని మాతో పంపించి ఎమ్మటే సీసీ కెమెరాలు అన్నీ చూసి మాకు వస్తువులు అప్పచెప్పారు. వస్తువులు వచ్చేసి రెండు చైన్లు, ఒక జత చెవులు, ఈ దాదాపు మూడు లక్షల రూపాయలు, నాలుగు కాసులు బంగారం ఈ విలువ చేసి మాకు ఎమ్మటే మాకు అప్పచెప్పారు. ఈ మన ఇలా మాకు అందించినందుకు కైకలూరు టౌన్ స్టేషన్ మన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే ఎస్ఐ గారికి, సిఐ గారికి, హెడ్ కానిస్టేబుల్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. చాలా ఎమ్మటే మూడింటికి అయ్యింది, ఏడు గంటల లోపు మాకు మా వస్తువులు మాకు అప్పచెప్పారు. చాలా చాలా సంతోషంగా ఉంది. మాకు ఇంత తొందరగా అవుద్దని మేము అనుకోలేదు. ఎస్ఐ గారు చాలా ఈ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వారు బాగా స్పందించి ఎమ్మటే మా వస్తువులు మాకు అప్పచెప్పారు. చాలా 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 ఆనందంగా ఉంది. దాదాపు నాలుగు నాలుగు కాసులు బంగారం మూడు లక్షలు విలువ చేసేది. మేము కష్టపడి అన్ని రోజులు సంపాదిస్తాం తెలియదు. అవి పోయినాయి అంటే రాత్రంతా మాకు నిద్ర ఉండదు, ఏముండదు. అలాంటి సార్ మాకు ఎమ్మటే మాకు రెండు దాదాపు రెండు మూడు గంటల్లోనే మాకు అప్పచెప్పారు. చాలా సంతోషంగా ఉంది సార్. Thank you sir.
ఇప్పుడు బాగా చెప్పావు.
ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు తేదీ అనగా సోమవారం మధ్యాహ్నం సుమారు మూడు గంటలకు కైకలూరు టౌన్లో గల మసీదు సెంటర్ నందు గల షేక్ జబీనా బేగం, అదేవిధంగా వారి యొక్క సిస్టర్ ఇద్దరు కలిపి ఈ కైకలూరు టౌన్లోనే హరిప్రియ జ్యువెలరీ షాప్ నందు నగదుని తాకట్టు పెట్టి విడిపించుకొని, అదేవిధంగా వాళ్ళతో పాటు తెచ్చుకున్నటువంటి ఒక చైను, చెవిదిద్దులు, అవి మూడు వస్తువులు సుమారు నాలుగు కాసులు ఉంటుంది. వాటి విలువ కూడా మూడు లక్షలు ఉంటుంది. ఇవన్నీ కూడా పర్సులో పెట్టుకొని వాళ్ళు స్కూటీలో ఇంటికి వెళ్ళిపోయి, అదేవిధంగా అక్కడ యూనియన్ బ్యాంకులో మళ్ళీ ఆ వస్తువుల్ని తాకట్టు పెట్టి అమౌంట్ తీసుకుందామనే ఉద్దేశంతో ఇంటికి వెళ్ళి ఆ పర్సు గురించి చూడగా ఆ పర్సు పోయినట్లుగా గమనించు గమనించుకొని దాని నిమిత్తం మన యొక్క కైకలూరు పో టౌన్ పోలీస్ స్టేషన్ నందు మనకి కంప్లైంట్ ఇవ్వగా ఇమీడియట్ గా మా సిఐ గారి యొక్క ఆదేశాల ప్రకారం నేను అదేవిధంగా మా హెడ్ కానిస్టేబుల్ బోసరావు గారు ఇద్దరు కలిపి వాళ్ళు వచ్చిన వాళ్ళు వెళ్ళినటువంటి దారి పొడవునా ఉన్నటువంటి సీసీ కెమెరాలను పరిశీలించగా ఆ సీసీ కెమెరాలలో ఒక చోట ఆ వస్తువులు తీయడం దొరకడం గమనించడం జరిగింది. ఇమీడియట్ గా వాళ్ళ వాళ్ళ వద్ద నుంచి ఆ యొక్క మూడు బంగారు వస్తువుల్ని రికవర్ చేసి ఆ బాధితుల్ని పిలిపించి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇది అంతా కూడా మనం సుమారు రెండున్నర టు మూడు గంటల మధ్యలోనే మనం ఆ కెమెరాలు సీసీ కెమెరాల ద్వారా ట్రేస్ చేయడం జరిగింది. కావున ప్రజలందరూ కూడా తెలియజేయడం అనగా ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క వ్యాపార సముదాయాల్లో కానీ అదేవిధంగా మన యొక్క ఇళ్లలో కానీ సీసీ కెమెరాలు అనేవి మనం ఏర్పాటు చేయడం చేసుకోగలిగితే కనుక మనం ఏ నేరాన్నైనా సరే దొంగతనం కానీ అదేవిధంగా ఇతర యాక్సిడెంట్ అదేవిధంగా మర్డర్ కేసులు కానీ ఇలాంటివన్నీ కూడా మనం చాలా త్వరగా మనం సీసీ కెమెరాల ద్వారా మనం ట్రేస్ చేయగలుగుతాం. కావున ప్రజలందరూ కూడా తెలియజేయది అనగా మనం ప్రతి ఇంట్లో కూడా అదేవిధంగా అపార్ట్మెంట్లోని అదేవిధంగా మన యొక్క వ్యాపారం చేసేటువంటి వ్యాపార షాపుల్లో యొక్క ముందు కూడా మనం దారి అదే రోడ్డు కవర్ అయ్యే విధంగా కనుక మనం సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోగలిగితే కనుక ఇటువంటి నేరాలను మనం ఇమీడియట్ గా ట్రేస్ చేసి బాధితులకి మనం న్యాయం చేయగలుగుతామని ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. Thank you.